Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఇది సండే రోజు డే vlog అనమాట. ఇంకా ఈరోజు వీడియోలోనైతే పూజలు, వంటలు, బ్రేక్ఫాస్ట్లు కాకుండా మేకది బోటి ఉంటుంది కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఇంకా చూపిస్తున్నాను అనమాట. చాలా నీట్గా కుమారి అయితే చాలా సింపుల్గా చాలా అంటే చాలా బాగా చేసింది. ఇంకా నేనైతే ఇప్పటికొచ్చి పెళ్ళైన తర్వాత ఏ రోజు వండలేదు, ఇంకా చేయలేదు కూడా అనమాట. ఇదైతే వేరే వాళ్ళు ఇచ్చారు, ఒక పని జరిగింది దానివల్ల అయితే ఇచ్చారనమాట. అదే పెద్దమ్మ తల్లి గుడిలో వాళ్ళకి మొక్కుంటే ఇంకా మేకను మొక్కేసి కొంచెం మటను, దాంతోపాటు ఇంక ఇది కూడా ఇచ్చారనమాట. ఇంక ఇచ్చారు కదా ఎందుకు పడేయడం అని చెప్పేసి ఇంకా కుమారికి అడిగాను క్లీన్ చేయడం వచ్చా అంటే వచ్చా వచ్చు అని అన్నదన్నమాట. వచ్చంటే చూడండి చక్కగా పేగులన్నీ తిరిగేసేస్తుంది. ఇంకా మన కళ్ళ ముందులా నీట్గా చేస్తే తినగలం. ఇంక షాప్లో కొనుక్కొని తినాలంటే ఇక్కడ ఏం చేస్తారంటే పేగుల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తారనమాట, వేడి నీటిలో ఉడకబెట్టుకొని తినమని. అబ్బో నాకు అది అసలు నచ్చదనమాట. సో అందుకని ఎప్పుడు తినలేదు. చిన్నప్పుడైతే మా పెద్దమ్మ చేసేవాళ్ళు. ఇంకా మా అత్తయ్య ఊర్లో అయితే మా చిన్న ఆడపడుచు చాలా బాగా చేస్తారనమాట బోటీని. ఇలా పేగులు తిరగేయడం నీట్గా చేయడం వస్తుంది. ఇంకా నాకు రాదు చేయడం కూడా, అంత ఇంట్రెస్ట్ లేదని ఎప్పుడు వండలేదు. ఇంకా మేకలో ప్రతి పార్టు కూడాను చాలా మంచిదే కదా, ఎందుకంటే అది ఆకులు తిని మాత్రమే ఉంటుంది కదా, వేపాకులు అన్ని పచ్చవి ఆకులు తింటుంది కదా, చాలా మంచిదంట మేకది. కాకపోతే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందనే కానీ ఎప్పుడైనా తింటే మంచిదే. చూడండి ఇక్కడైతే ఇవి అది మేకలో కడుపులో పేగులు ఉంటాయి కదా, ఆ పేగులు తిరగేస్తుంది అనమాట. చిన్న మేకే, సో అందుకని చూడండి చిన్నవి సన్నగా ఎలా ఉన్నాయో. ఇంకా చాలా అంటే చాలా నీట్గా చేసింది అనమాట. రెండు గంటలు టైం పట్టింది. చూడండి ఇలా పేగైతే ఫస్ట్ తీసుకుందనమాట. దాంట్లో చీపురు పుల్ల ఉంది కదా, దాన్ని పెట్టి చిన్నది అంచుకి దాన్ని ఇలా తిరిగేసింది అనమాట. చాలా ఈజీగానే వచ్చింది. ఇంకా అలవాటు ఉంది అటు ఊర్లో గట్ట చేస్తుందంటే ఎప్పుడైనా వాళ్ళ ఊర్లో పండగలు చేసినప్పుడు గట్ట ఆ మేకని చేస్తే ఇంకా వీళ్ళు ఇంట్లోనే చేసేసుకుంటారంట. అందుకే నాకు వచ్చి మేడం అని అంటుందన్నమాట. ఇంకా మా పిల్లలైతే ఏటో ఇది విచిత్రంలాగా ఆశ్చర్యంగా దాని చుట్టూ చేరిపోయి ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు గోల గోల అనమాట. చూడండి చక్కగా తిరిగేసి ఒక మూడు సార్లు అయితే నీట్గా కడిగేసింది. ఇప్పుడు కడిగేసిన తర్వాత కట్ చేయాలి కదా, ఇది ఓ తెగ జారిపోతుంది అనమాట. ఇంకా నెమ్మదిగా పేగులన్నీ ఒకదాంతో ఒకటి ఇలా లింక్ చేస్తుంది. మరొక పక్కనైతే వేడి నీళ్ళు మరగబెడుతున్నాం అనమాట. దీన్ని వేడి నీటిలో చాలా నీట్గా కడుక్కోవాలంట బోటిని, అలా అయితేనే కొంచెం మంచిది అనేసి. చూడండి ఇక్కడ చాక్తో ఎంత కట్ చేసినా తెగట్లేదు అనమాట. పాపం చాలా కష్టపడింది. ఇంకా చాక్తో పని అయినట్టు లేదా అంటే కత్తిరి తీసుకోండి అని మా పిల్లల సజెషన్లు పక్క నుంచి ఇంకా నెమ్మదిగా అయితే చేసిందనమాట. ఇగోండి చాక్తో ఎంత కట్ చేసినా కూడా కట్ అవ్వట్లేదు. ఈ మటన్ చికెన్ చేసేది వేరేగా ఉంటుంది కదా, ఆ చాక్ అయితేనే బాగా అవుతుంది. అలానే పెద్దమ్మతల్లి గుడిలో ఈ బోటి గట్ట చేస్తారు కానీ చెప్పాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చేస్తారనమాట. అవి మనకు తినడానికి బాగా అవ్వవు, తిరిగేస్తారు కదా లోపలదంతా బయటకు వచ్చేసి నీట్గా అవుతుంది. ఇంకా అందుకని మేము ఆ గుడిలో చేపిస్తే వద్దనేసారంట.
చూడండి కత్తిరితో చక్కగా కట్ చేసేస్తుంది అనమాట ఓపిక్గా. కుమారికి కూడా చాలా ఇష్టం అంట చేయడం. ఇంకా రెండు గంటల సేపు చేసిందనమాట ఆడుతూ పాడుతూ చక్కగా మాట్లాడుకుంటూ. అలానే మేకలో ఏ పార్ట్ వదలం కదా, అన్నీ తింటాం కదా, కాళ్ళు తలకాయ అని తలని. ఇగోండి ఇదైతే మధ్యలో మధ్యలోదంట, అవే దీని ఏమంటారు ఊపిరితిత్తులు అవన్నీ ఉంటాయి కదా, గుండెకాయ అవన్నీ. ఇదైతే స్కిన్ అంట. ఇంకా ఆల్మోస్ట్ మొత్తం ఒక పార్ట్ అంతా అలా ఇచ్చారనమాట బోటికి సంబంధించిందంతా. ఇంక ఇవన్నీ ఎలా చేస్తామని నేనైతే అసలు వద్దనేసాను. షాప్ తీసుకెళ్తే షాప్లో వాళ్ళు చేసిందైతే మేము ఇంక తినలేమన్నమాట, అదొక భయం అందుకులే అనేసి ఇంకా చాలా కష్టపడ్డాము. ఇది చూడండి మెడ దగ్గర నుంచి మొత్తం ఉంటుంది కదా అదనమాట. ఇంకా లోపలైతే ఆకులు గట్ట తిన్నది కదా అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ వేడి నీటిలో వేసి బాగా కడగాలి అని అంటుంది. అలానే ఈ మేకని మొక్కు చూపించారు కదా, వాళ్ళకైతే ఇంకా మేకని చూపించాలి అంతేగాని అది ఏం చేయాలి ఎలా చేయాలో కూడా తెలియదు అంట. వాళ్ళు కొంచెం మటన్ తీసుకొని ఇంకా అందరికీ కొంచెం కొంచెం పంచేశారనమాట. ఇంకా మాకైతే ఇలా ఇచ్చారు. ఇంకా దీన్ని పడేయలేక ఉంచలేక కుమారి లేకపోతే మాత్రం ఇది పెద్ద టాస్క్ అయిపోయేది నాకు. ఉండబట్టి నెమ్మదిగా రాక్షసుల్లా పోరాడడం అసలు నన్ను అడిగితే మాత్రం అసలు ఈ చాక్తో కట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా ఒకవైపు నేను పట్టుకొని గట్టిగా లాగితే మరొక వైపు కుమారి పట్టుకొని లాగుతూ ఇలాగైతే కట్ చేసింది. ఇంకా లోపలైతే తిన్నది ఉంటుంది కదా మేకది, అది గొంతు దగ్గర అనమాట, అదంతా గొంతు పైపు, దాంట్లో కూడా నీట్గా చెత్త అంతా తీసిందనమాట. ఇంకా అలవాటు ఉన్నట్టుంది, బాగానే చేసింది చక్కగా అసలు. కానీ ఫ్రెష్ది కదా, ఇంకా చక్కగా టేస్ట్ కూడా బాగా కుదిరింది. దీన్ని బోటి గోంగూర వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది మేడం, గోంగూర వేసి వండండి అంటుంది అనమాట. చూడండి ఇలా కట్ చేసి దీనిపైన సన్నని పొర ఉంటే ఆ పొరను కూడా చాలా నీట్గా తీస్తుంది అనమాట. అలానే కోడి మాంసం కన్నా మేక మాంసం చాలా మంచిదంట. ఎందుకంటే కోడి ఇప్పుడు ఇంజక్షన్స్ వేసి అలాగ పెంచేస్తున్నారు అంటున్నారు కదా. ఇంకా బాయిలర్ కోడి కన్నా నాటుకోళ్ళు అయితే అసలు మంచిగా దొరికినా దొరకట్లేదు ఇప్పుడు, గ్యాస్ కోళ్ళు అవి ఇవి అనేసి. ఇంకా మేక మాంసం కూడా అందుకే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట, అదే మటన్ ఎక్కువ కాస్ట్ ఉంటుంది అందుకనే. చూడండి ఇవైతే వేడి నీటిలో ఉడకబెట్టుకున్న తర్వాతే తినాలంట. వీటికి ఏమైనా ఊపిరితిత్తులకు సంబంధించినవి ఏమైనా ఉంటాయి కదా ఇన్ఫెక్షన్స్, అవి ఏమి రాకూడదంటే వేడి నీటిలో ఒకసారి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వండుకోవాలి అని చెప్తుందనమాట. గుండె అవి అయిపోయిన తర్వాత ఇది స్కిన్ అనమాట, మేక పైన ఉంటుంది కదా స్కిన్, దాన్ని వేడి నీటిలో పెడితే దానిపైన ఉన్న పొరంతా వచ్చేద్దని వేడి వేడి నీటిలో పెట్టేసింది చూడండి. పెట్టేసి దాన్ని పక్కకు లాగి చల్లారకు ముందే తీసేయాలంట. ఇంకా చల్లారిపోతే మొత్తానికే రాదంట, మళ్ళీ ఎన్నిసార్లు వేడి నీటిలో ముంచినా కూడా రాదంట. వేడి వేడిగా ఉండేటప్పుడు ఇలా తీసేసుకోవాలి అని చెప్పి చూడండి నీట్గా తీసేస్తుంది. అమ్మో చాలా టాస్క్ అసలు ఇది, మనకి కరెక్ట్ పరికరాలు గట్టా లేకపోతే చేయడం కష్టమే. ఇంకా కుమారికి అలవాటు ఉంది కాబట్టి నెమ్మది చేసింది, కానీ నేను అలాంటిది అయితే తలకిందులుగా తపస్సు చేసేయడం అసలు. అందుకే నీ బోటీలతో ఎప్పుడు పని పెట్టుకోను, కావాలంటే మటను చికెన్ ఫిషే కానీ కొత్తగా అయితే నేనేం వంటలు ఎక్కువ చేయను అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఒకసారి నేను ఎప్పుడో ఒకసారి మా అమ్మాల ఊర్లో ట్రై చేశానమాట. ట్రై చేస్తే ఏం చేశానంటే కొంచెం చల్లారి నాకు తీస్తే ఎంతైనా వదలలేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. అప్పుడైతే అలా మా మమ్మీ పడేసింది అనమాట. అప్పుడు నుంచి నా భయం బోటీలు గట్రా చేయాలంటే. ఇంకా ఈసారి అయితే బాగా చేసింది కుమారి.
ఇగోండి ఇక్కడ కొంచెం ఇంకొంచెం ఉంది. ఇగోండి ఇవేంటో ఇవి గుండుగా అనుకుంటాను. ఇదైతే తాంబూలం అంట, తాంబూలం అని అన్నట్టుంది. ఎర్రగా ఉంటుంది, బ్లడ్ లేని వాళ్ళు తింటే బ్లడ్ ఎక్కువ వస్తుందమ్మా తినండి మీరు అని చెప్పి నాకు చెప్తుంది అనమాట. ఎక్కువ కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు కదా, బ్లడ్ లేకపోయినా కళ్ళు తిరుగుతాయి, అది మీరే వండుకొని తినండి అని చెప్తుంది నాకు. ఇంకా అందుకే అది కట్ చేయకుండా పక్కన పెట్టింది అనమాట. కట్ చేస్తే అలా బీట్రూట్ లాగా మొత్తం లోపల నుంచి రెడ్ కలర్లో అంతా బయటకు వచ్చేద్దంట. ఇంకా అలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఆ ఊర్లోనే ఎప్పుడో పండగైనప్పుడు ఏదో చేసిందంట, అవన్నీ చెప్తూ చక్కగా ఈ కూరనైతే చేసిందనమాట. కుమారికి ఏదైనా పని చెప్పామనుకోండి తన పని అని ఆలోచించుకోదు, చక్కగా చేస్తుంది అనమాట. ఏ పని అయినా చేస్తుంది. వస్తే మాత్రం నాకు రాదు కాదు కూడదు అందనమాట. తన పని కాకపోయినా చేస్తుంది. నాకైతే మాత్రం బయట ఎలా ఉంటుందేమో కానీ. ఇగోండి ఈ స్కిన్ కూడా మరొకరు అటొకరు ఇటొకరు పట్టుకున్నాం అనమాట, అస్సలు కట్ అవ్వట్లేదు. ఇంక ఈ ప్యాడు, ఈ చాకులు, ఈ ప్లేసు మొత్తం నీసు నీసు అయిపోయింది. మేకది ఎక్కువ నీసు వాసన రాదు కానీ ఇంకా మళ్ళీ మనం రేపు మండే రోజు తినం కదా, ఇదంతా చండాలంగా ఉంటే కుదరదు కదా. ఇంక ఈ ఇంటికి వచ్చినాక ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలాంటిది చేయడం మేము. ఈ ఇంటికి కాదు పెళ్ళైనాకే ఫస్ట్ టైం నేను ఇలా చేయడం. ఇంకిద్దరం రాక్షసుల్లాగా పట్టుకొని ఒకవైపు ఇంకోవైపు పట్టుకొని లాగేస్తుంటే మా పిల్లలిద్దరు అంటున్నారు మీ ఇద్దరి మీద కేసు వేయాలి, ఇంట్లో ఇలాంటివన్నీ చేస్తున్నారు అంటున్నారు అనమాట. అంతవరకు వెళ్ళిపోయారు చూడండి. ఇంకా మొత్తానికైతే ఇలా అయ్యింది బోటి. బోటి ఇంకా నెక్స్ట్ గోంగూర వేసి వండితే బాగుంటుంది అన్నది కదా కుమారి. అయితే తనకు కొంచెం కర్రీ ఇస్తానంటే వద్దన్నది అనమాట, మీరే వండేసి నాకు ఇవ్వండి మేడం అన్నది. ఇంకా మొత్తానికైతే చూడండి అన్నీ నీట్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాము. ఈ స్కిన్ కూడా కట్ చేసి పక్కనైతే వేడి నీళ్ళు మరగబెడుతున్నాం అనమాట. నేను ఒక రెండు మూడు సార్లు కడగాలి, బోటి కొంచెం కంగాలిగా ఉంటుంది కదా, మనం మంచిగా కడుక్కొని నీట్గా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మంగళవారం రోజు వండుకోవచ్చు అనమాట. ఈరోజు అయితే వండట్లేదు ఇంకా, ఎందుకంటే మధ్యాహ్నం ఈవినింగ్ వస్తుంది కదా కుమారి, నైట్ కోసం నేను ఇంకా వండాలనుకోవట్లేదు అందుకనే. ఇంక ఇవన్నీ చేసేసరికి ఎంత పని పడింది. పాపం వచ్చిన పని తప్ప అన్ని పనులు చేసిందనమాట. సామాన్లు కడిగేసి ఈ పని చేసి వెళ్ళిపోయింది. ఇంకా అప్పటికే టైము సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో పిల్లలు గట్టా ఉంటారు కదా, ఇంకా ఇది చేసి వెళ్ళిపో అని చెప్తే వెళ్ళిపోయింది. ఇగోండి వేడి నీటిలో అయితే ఇంక కట్ చేసుకున్నవన్నీ ఇలా వేసేసుకున్నాము. వేసుకొని వేడి నీటితో ఒక త్రీ టైమ్స్ నీట్గా కడిగేసామన్నమాట. ఇగోండి ఇలాగా ఇంకా దాంట్లో ఏమున్నా పోతాయి, ఇంకేముండదు అని చెప్పేసి అన్నది. పెద్ద పెద్ద ముక్కలు అక్కడక్కడ అయిపోయాయి అనమాట. కొంచెం వేడి నీళ్ళు వేసిన తర్వాత సాఫ్ట్నెస్ అంతా పోయి కొంచెం గరుగ్గా అయ్యాయి అనమాట. ఫస్ట్ అయితే మాత్రం కొంచెం జారినట్టు అయ్యాయి, చేతిలో పట్టుకోవడానికి రాకుండా. ఈ పేడంతా పాడు చేసింది, ఇంక పనికి రాకుండా. మరి ఏం చేస్తాం, ఈ మటన్ బయట నుంచి తెచ్చుకుంటే కూడా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా. ఇంకా దేవుడికి కూడా మేక ఇవన్నీ ఎందుకని ఆలోచించుకొని మొత్తానికైతే ఇలా చేసామన్నమాట. ఇంకా మా ఇంట్లో సండే రోజు బోటీ సందడి ఇలా ఉంది. అలానే అలానే మధ్యాహ్నం అయితే ఓన్లీ చికెనే వండానమాట నేను. అందుకే ఇంకా మధ్యాహ్నం ఏం వండాను ఏంటనేది పెట్టట్లేదు, జస్ట్ బోటీ క్లీనింగ్గా పెడుతున్నాను. ఎప్పుడైనా మీకు ఎవరికైనా అవసరమైతే చక్కగా ఇలా చేసేసుకోండి. ఇంకా బోటీ అయితే మన చేతులతో మనం చేసుకుంటే అది తినడానికి సాటిస్ఫాక్షను. షాప్లో కొనేసి తిన్నామనుకోండి వాళ్ళైతే ఖచ్చితంగా నీట్గా చేయరు, ఎందుకంటే మనలాంటి వాళ్ళు వంద మంది వస్తారు కదా, వాళ్ళు గబగబా ఇచ్చేయాలి కాబట్టి వాళ్ళు ఏదో పై పైన చేసి ఇచ్చేస్తారు కదా. మన చేత్తో మనం చేసుకుంటే తినేటప్పుడు ఆ ఫీలింగ్ లేకుండా ఉంటుందన్నమాట. అందుకే నేను ఎప్పుడు కొనుక్కొని వండుకొని తినలేదు ఇది. అలానే మేక తలకాయ మాంసం ఉంటుంది కదా, అది కూడా నేను అసలు ఎప్పుడు తిన్నానమాట. ఇంకా ఊర్లో మన ఇంట్లోని ఆ మేకలు వేయడం, అమ్మవారికి చూపించడం అలాంటివి అయితే తినడమే కానీ బయట నుంచి తెచ్చుకునైతే మాత్రం అస్సలు తిన్ను. Only mutton, chicken, fish, prawns అలాంటివే. ఇలాంటివన్నీ చెయ్యాలంటే కొంచెం ఓపిక ఉండాలి, నీట్గా చేయడం కూడా రావాలన్నమాట. కుమారి అయితే బాగా కష్టపడింది అసలు, చాలా అంటే చాలా బాగా కష్టపడింది. అంటే ఎక్కువ టైం పట్టిందనమాట, టైం టేకింగ్ అయ్యింది ఎక్కువ. అయినా సరే తనకు కూడా ఇంట్రెస్ట్ అంట, అసలు చక్కగా చేసిందనమాట. ఇంట్లో పని అంత ఈరోజు ఇంకా చేయడం అవ్వలేదు, సరే నేను చేసుకుంటానులే ఇల్లు తుడుచుకోవడం అని చెప్పేసి ఇంక ఇలా చేపించాను. ఇది చూడండి ఎంత రెడ్గా ఉందో, పక్కన పడేసి అందులో పెడితే పోద్ది అనేసి. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా రేపు మండే కదా, ఎవరని తినం, ఇంకా నైట్ టైం కాబట్టి ఇప్పుడు నేను ఇంకేం వండను అనమాట. నైట్ ఎవరు అంత ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపిరు. మంగళవారం రోజు వండేటప్పుడు ఎలా వండాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, మీరైతే చూడండి ఖచ్చితంగా. టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. గోంగూర వేసి వండాను. ఇంకా ఫస్ట్ టైం చేసినా కూడా మనకు యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్లో చూసి చేసేయగలుగుతాను. వంటల మీద కొంచెం నాకు ఐడియా ఉంది కాబట్టి ఏదైనా యూట్యూబ్లో చూసానంటే కానీ పర్ఫెక్ట్గా వచ్చేది. చూడండి అదంతా క్లీన్ చేసి నాకు ఇదంతా కొంచెం పెనాయిల్ వేసి డెటాల్ వేసి నీట్గా క్లీన్ చేసింది, అసలు వాసనే రాకుండా. ఇంకెక్కడొక్కడ సర్దేసి టేబుల్ ఈ కిచెన్ అంతా నీట్గా చేసేసాం మొత్తం, ఆ స్మెల్ అనేది రాకుండా రేపటికి కూడా. ఇంకా ఈ పనంతా అయిపోయి కుమారి వెళ్ళేసరికి టైం అయితే పాపం ఎయిట్ అయిపోయిందనమాట. ఇంకా ఇంతలో మా చిన్న పాప వచ్చి ఎప్పుడు ఈ వంటలో పెంటలో చూపించడమేనా, అప్పుడప్పుడు డ్యాన్సులు కూడా చూపించి నేను డ్యాన్స్ వేస్తాను మమ్మీ అంటుంది. అలానే నేను ఏ పాటకు డ్యాన్స్ వేస్తున్నాను అనేది గెస్ట్ చేసి కామెంట్ రాయమని అడుగుతుందనమాట. ఒకవేళ వీలైతే రాయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.